ఒక ఆయన చనిపోతే ఎంతమంది బయలుదేరొస్తారు? నీకు తెలీదా ఏంటి ఆయన పోయి 2 వారాలవుతోంది అని? నన్ను అడిగావన్నా అప్పిచ్చావా ఏంటి? వెళ్ళి ఆయన్నే అడుగు పో.
లోపలికి వెళ్తే మనకి ఈ సమాధానమే చెప్తారు. డబ్బంతా పోయిందా? నమ్మి ఇచ్చినందుకు నాకు ఈ బహుమతి దొరికిందా?
మనకు చాలా సన్నిహితమైన ఒకరు, బాగా పరిచయస్తుడైన ఒకరు చాలా కష్టాల్లో ఉన్నానని అప్పుగా డబ్బు అడుగుతున్నాడు. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే చెల్లిస్తానని తను చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా అతను చాలా సన్నిహితుడు అనుకుని అతని మీద పూర్తి నమ్మకం ఉంచి అతనికి అప్పుగా డబ్బు ఇవ్వాల్సిందిగా
ఇదిగో బాబు.
రండి, ఇవ్వండి.
కోరుకుంటున్నాం.
అవునవును.
కొంతమంది అప్పు నిజాయితీగా చెల్లిస్తున్నారు, కానీ కొంతమంది మాత్రం తీసుకున్న అప్పుని చెల్లించకుండా మన నమ్మకాన్ని వమ్ము
కూర్చోండి. తమ్ముడు,
రెండు టీ ఇవ్వండి.
చేస్తున్నారు.
స్ట్రాంగ్గా రెండు టీ ఇవ్వు.
అయినా వాళ్ళకిచ్చిన అప్పు ఎలా తిరిగి తీసుకోవాలో తెలియక సతమతమవుతున్నాం. దీనికి ఒకే ఒక్క పరిష్కారం మాత్రమే ఉంది. అదేంటంటే ఈ సమస్యని దేవుడి మీద మోపకుండా ఉండడమే. ఈ పరిహారం మంగళవారం, శనివారం చేయాల్సి ఉంది. ఇది శనివారం చేస్తే మంగళవారం చేయనవసరం లేదు, మంగళవారం చేస్తే శనివారం చేయవసరం లేదు. ఇది చేయడానికి ఎక్కువ వస్తువులేమీ అవసరం లేదు. ఒక ఇనుప పళ్ళెం శుభ్రంగా ఉంచుకోవాలి, తడి లేకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా ఒక తెల్ల కాగితం, కొంత కర్పూరం. ఈ పరిహారానికి ముఖ్యంగా పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు ఉపయోగించాల్సిన అవసరం లేదు. పరిశుభ్రంగా ఉండే ఒక చోటిని చూసుకొని తూర్పు వైపు తిరిగి కూర్చోవాలి. నేల మీద ఒక కర్పూరాన్ని వెలిగించాలి. బాగా వెలుగుతున్న కర్పూరం ముందు శుభ్రంగా ఉన్న ఇనుప పళ్ళాన్ని ఉంచి కర్పూరం పొగని తగిలేలా చూసుకోవాలి. అలా చేసేటప్పుడు చెయ్యి కాలకుండా జాగ్రత్త పడండి.
ఏమండి, వరదరాజు చనిపోయారట?
అవును, 2 వారాలయ్యింది.
ఆ ఇనుప పళ్ళెం మీద పడిన పొగని మీ కుడి చేతి
బాగానే ఉన్నారుగా, ఏమైంది?
ఉన్నట్టుండి గుండె నొప్పి వచ్చింది, పోయాడు.
మధ్య వేలుతో తాకండి. ఆ వేలుకి అయిన నల్ల మరకని
చివరిగా ఎప్పుడు చూశారు మీరు?
ఓ 2 వారాల క్రితం చూశాను.
గోడ మీద మీరు అప్పిచ్చిన వ్యక్తి పేరు రాయండి.
మంచి మనిషి కదా అని నమ్మి డబ్బిచ్చాను.
దాని కిందనే మీరు అప్పిచ్చిన
కానీ విధి ఇలా ఉంటుందని ఎవరు ఊహిస్తారు?
సరే, జరిగిందేదో జరిగిపోయింది. దానికి మనమేం
చెల్లించాలని కూడా రాయండి.
జరిగింది
చేయగలం?
అదే విధంగా మీ వద్ద ఉన్న తెల్ల కాగితం మీద కూడా రాయండి.
జరిగిపోయింది.
ఆ కాగితాన్ని బాగా మడిచి ఏదైనా బరువున్న వస్తువుని ఆ కాగితం మీద పెట్టండి. ఏ మాయా మంత్రము లేకుండా మీ డబ్బు మీకు ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. అందుకు గాను మీరు 48 రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. ఎక్కడున్నా సరే మీ డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ డబ్బు మీకు చేరే వరకు మీరు రాసి ఉంచిన ఆ తెల్ల కాగితం జాగ్రత్తగా మీ వద్దే ఉండాలి. ఆ తర్వాత 48 రోజుల తర్వాత ఆ తెల్ల కాగితాన్ని ఏదైనా నదిలో విసిరిపారేయండి.
బిల్లు ఎంతైంది తమ్ముడు?
<laughs> బామ్మా!
ఏటో చెప్పు.
బామ్మా రా! రా!
ఎక్కడికే తీసుకెళ్తున్నావు?
గుడికి వెళ్దాం రా బామ్మా రా.
చెప్పి తీసుకెళ్ళవే. గుడికెళ్ళడానికి ఎందుకే నన్ను లాక్కొచ్చావు? అర్థం కావట్లేదు.
నేను చెప్తాను రా.
ఉండే వస్తున్నాను వస్తున్నాను, ఇలా లాక్కెళ్ళిపోకే నన్ను.
త్వరగా రా బామ్మా, లేట్ అవుతోంది.
అయ్యో, దీనికి ఏమైందో నాకు అర్థం కావట్లేదే.
రా బాబు, నువ్వు చాలా బాధల్లో ఉన్నావు.
ఏమంటున్నారయ్యా?
నీ వివాహమే ఒక పెద్ద ప్రమాదం.
అవునయ్యా, అది నిజమే.
ధన వ్యయం అయిపోయింది, వస్తు వ్యయం అయిపోయింది.
అవునయ్యా.
నీకు ప్రాణగండం ఏర్పడబోతోంది.
అయ్యా, ఏమంటున్నారు?
దానికి ముందు నువ్వే తప్పించుకో.
మీరే నాకు దారి చెప్పాలి.
ఒకే ఒక్క పరిష్కారం ఉంది.
అది ఏంటో చెప్పండి.
రేపు తెల్లవారుజామునే 4:15 ఆ నక్షత్ర సమయాన్ని బట్టి నీకు చెడు కాలం సమీపించబోతోంది.
చెప్పండయ్యా. సరే, చెప్పండయ్యా. అలాగా
రేపటి నుంచి నువ్వు 6 నెలల పాటు కుటుంబానికి నువ్వు దూరంగా ఉండాలి.
అయ్యా, నేను ఎక్కడికని వెళ్తాను?
వెళ్ళు, గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగు. కానీ ఒక్క విషయం, 6 నెలల వరకు నువ్వు నీ భార్య మొహాన్ని చూడకూడదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అనుసరిస్తేనే నువ్వు బతికి బట్ట కడతావు.
అలాగే అయ్యా.
క్షేమంగా వెళ్ళిరా.
సరే అయ్యా,
నేను చెప్పినట్టు చెయ్యి.
తప్పకుండా.
అమ్మా తల్లి, ఇతన్ని నువ్వే కాపాడాలి తల్లి.
అమ్మా తల్లి, అమ్మోరు తల్లి, కాపాడు తల్లి, నా బిడ్డల్ని బాగా చూసుకో తల్లి.
త్వరగా రా బామ్మా, వెళ్దాం. త్వరగా రా.
గుడికొచ్చిన తర్వాతే నా మనసు ప్రశాంతంగా ఉందమ్మా. పద ఎల్లి మన అమ్మోరు తల్లిని చూద్దాం. నా బిడ్డల్ని నువ్వే దగ్గరుండి కాపాడాలి తల్లి.
రా రా.
అర్చన ఎవరి పేరున చేయించాలమ్మా?
నా భర్త పేర్లో.
మీ భర్త పేరు చెప్పండి.
భర్త పేరు.
తిరుపతండి.
రుద్ర నక్షత్రం, కన్య రాశి, ఓం పరాశక్తి.
నోరేమో ఇంతేసుకుని మాట్లాడతావు, మొగుడు పేరేమో తెలియదంటున్నావు. అమ్మా అమ్మోరు తల్లి, మా బిడ్డల్ని కాపాడి సంతోషంగా ఉంచమ్మా తల్లి.
ఏమమ్మా నాకు వయసైపోయింది. నన్నేసుకుని గుడికి తిరుగుతావు. మీ మావయ్యని పిలవచ్చుగా, ఆడు రానంటాడా?
ఆ! ఆయన్ని తీసుకెళ్దామంతా నాకు తెలుసు. బామ్మా, ఆయన గురించి నేను చూసుకుంటాను. బామ్మా, ఆ మంచి రోజు ఎప్పుడొస్తుంది?
ఏం మంచి రోజే?
ఏది తెలియనట్టు అంటున్నావ్? ఆ జ్యోతిష్యుడు చెప్పాడు కదా, ఆ రోజు.
ఏమే ఉండబట్టలేకపోతున్నావా?
సరే సరే, పద ఇంటికి వెళ్దాం. ఇక్కడే నిలబడితే ఎలా?
వదలవే, నాకు నడవడం తెలీదా? నేనే నడిసొస్తాను.
చిన్నపిల్ల ఏంటి, వెళ్ళు.
రా నాన్నా, చేతులు కాళ్ళు కడుక్కునిరా.
మావయ్య?
మీరు తినండమ్మా, నాకిప్పుడు ఆకలి వేయట్లేదు.
ఏ నాన్నా అలా మాట్లాడుతున్నావ్?
నాకిప్పుడు వద్దమ్మా.
ఒంట్లో బాలేదా ఏంటి?
వరదరాజుకు డబ్బిచ్చాం కదా, ఆయన చనిపోయారు.
అవును. ఓరి నాయనో!
ఆయన కొడుకు దగ్గర అడిగి చూశానమ్మా, వాడు లేదనేశాడు.
భగవంతుడా, మమ్మల్ని ఎందుకయ్యా ఇంత కష్టపెడుతున్నావ్?
వద్దొద్దు, ఇప్పుడు చెప్తే బావుండదు.
ఇన్ని కష్టాలొచ్చేసాయేంటయ్యా? నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ ఎవడో ఇప్పుడు తినేశాడే. నీకొక కుటుంబం వచ్చింది. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశం ఉందా నీకు?
ఇటివ్వు బామ్మ, ఇక మీదట మావయ్యకి నేనే టీ ఇస్తాను.
అబ్బో! ఏటమ్మా ఏ రోజు లేకుండా ఇంత సంతోషంగున్నావ్?
ఇంకెప్పుడు ఇలాగే ఉంటాను. పో.
ఏంటో.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
నా ప్రియమైన లావణ్యకి, ప్రశాంతత కోసం నేను యాత్రకి వెళ్తున్నాను. నాకు మనసు బాలేదు. మీరేం దిగులు పడకండి, నన్ను వెతక్కండి. అతి త్వరలో నేనే వచ్చేస్తాను.
బామ్మా!
ఏమైందమ్మా?
చూడు బామ్మా! మావయ్య లెటర్ రాసి పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోయారు బామ్మ.
లెటరా? అయ్యో! నా కొడుకు ఎక్కడికెళ్ళిపోయాడో? అయ్యో! నన్ను వదిలేసి ఎళ్ళిపోయాడే. వాడు ఆల్రెడీ దిగులుగా ఉన్నాడమ్మా. ఇలా మనిద్దరిని ఒంటరిగా వదిలేసి ఎళ్ళిపోయాడమ్మా. అయ్యో దేవుడా! ఎక్కడికెళ్ళాడో? ఇప్పుడేం చేస్తున్నాడో? ఓరి భగవంతుడా! ఎక్కడికెళ్ళాడో ఏంటో?